ఏదైతే ఎన్నికలకు ముందు ఏఐసిసి అగ్రనాయకుడు రాహుల్ గాంధీ గారు బీసీ డిక్లరేషన్ చేసి బీసీలకు మన తెలంగాణ రాష్ట్రంలో అధికారానికి వస్తే 42% రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతుందని మేనిఫెస్టో పెట్టి ఆనాడు డిక్లరేషన్ చేసిండు. దానికి అనుగుణంగా పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ముఖ్యమంత్రి గారి నాయకత్వం లోపల, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ నాయకత్వం లోపల మన ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ ఆదిశీనన్న గారు అసెంబ్లీలో ప్రవేశపెట్టి 42% రిజర్వేషన్ బీసీలకు అమలయ్యే ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఆ యొక్క జీవోను కేంద్రానికి, రాష్ట్రపతి దగ్గరికి మరియు గవర్నర్ దగ్గరికి కూడా పంపించడం జరిగింది. అట్టి గవర్నర్ గారు తన దగ్గర పెండింగ్లో పెట్టుకోవడం జరిగింది. దాన్ని తక్షణమే అమలు చేయాలని, లేని పక్షంలో మా బీసీలకు పూర్తిగా అన్యాయం చేసిన వారైతారని కేంద్రాన్ని మరియు గవర్నర్ను ఉన్నటువంటి ఫైల్ తొందరగా సంతకాలు పెట్టేయాలని కోరుతున్నాం. అదేవిధంగా రేపు 15వ తారీఖు నాడు kamareddy లోపల bcgarjana సభ, బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్ ఇస్తున్న సందర్భం లోపల congressparty ఆధ్వర్యం లోపల పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ పిసిసి నాయకత్వం లోపల, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల, వేములవాడ శాసనసభ్యులు పెద్దలు ఆదిశీనన్న గారి నాయకత్వం లోపల ఈ యొక్క బీసీలందరూ కూడా kathalapur మండల కేంద్రం నుంచి వెళ్ళి అందరూ కూడా పెద్ద ఎత్తున తరలిపోయి ఒక bcgarjanaను, బీసీ సభను విజయవంతం చేసే దిశగా ప్రతి congress కార్యకర్తలు గ్రామాల నుంచి వెళ్ళి బీసీలందరూ, బీసీ సంఘ నాయకులందరూ కూడా తరలించే విధంగా ఏర్పాటు చేస్తున్నాం. ఏదైతే bc resarvation ఇచ్చే ఎలక్షన్ పోయే విధంగా ఒక మేము అమలు చేసే విధంగా మేనిఫెస్టో పెట్టాం. ఖచ్చితంగా బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేస్తుంది congress ప్రభుత్వం అని ఈ యొక్క డిక్లరేషన్ ద్వారా తెలంగాణ యావత్ ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. జై హింద్, జై congress.
నేడు kathalapur మండల కేంద్రంలో ఏదైతే ఎలక్షన్కు ముందు congressparty మాట ఇచ్చిన ప్రకారం బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని ఆ రోజు భారత్ జోడో యాత్రల ఎవరికి ఎంత ఇసా, ఎవరికి ఎంత చెందాలో వారికి అంత చెందాలని రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు దాన్ని ప్రతిపాదన తీసుకొని పెద్దలు రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో మొట్టమొదటిసారిగా అమలు చేసినందుకు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, అలాగే బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారికి, అలాగే వేములవాడ శాసనసభ్యులు ఆదిశీనన్న గారికి kathalapur మండల పక్షాన, ఈ బీసీ ప్రజల పక్షాన, బీసీలందరి పక్షాన ముందుగా kathalapur మండల congressparty నుంచి కృతజ్ఞతలు చెప్తూ, ఏదైతే ఉందో ఎలక్షన్కు ముందు ఈ మాట ఇచ్చిన ప్రకారం అసెంబ్లీలో ప్రవేశపెట్టి అసెంబ్లీలో అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పి గవర్నర్ దగ్గరికి తీసుకుపోయి ఈ యొక్క బీసీ బిల్లును పెట్టమని చెప్తే కేంద్రం నాంచుతూ ఇక్కడ ఇస్తే ప్రతి రాష్ట్రంలో ఇవ్వాలనే ఉద్దేశంతో బీసీలకు అన్యాయం చేస్తుందని చెప్పక తప్పదు. ఆ బీసీలకు న్యాయం చేయాలంటే వారు ఇవ్వకున్నా అని congressparty పక్షాన congressparty నిర్ణయం తీసుకొని మా ఎజెండా ప్రకారం ఏదైతే ఉందో జెడ్పీటీసీ ఎంపీటీసీలకు కానీ అలాగే ఏదైతే ఈ ఉద్యోగం పట్ల కానీ అందరికీ కూడా బీసీ రిజర్వేషన్ అమలు చేస్తామని దృఢ నిశ్చయంతో congressparty ఉంది. రాహుల్ గాంధీ సూచన మేరకే ఇదంతా జరుగుతుంది. దీన్ని ఏదైతే 15 తారీఖు నాడు ఉందో మీటింగ్, bcgarjana ఉందో, దానికి సన్నాహంగా ఈరోజు అందరినీ bcgarjana success చేయాలని, ఆ యొక్క గర్జనను ప్రతి ఒక్క దేశం మొత్తం తెలియపరిచేలా ఏదైతే congressparty తీసుకున్న నిర్ణయాన్ని మనందరి ఏదైతే దేశం మొత్తం తెలిసేలా, నరేంద్ర మోడీకి కనువిప్పు కలిగేలా మనం చేయాలని మనందరి బాధ్యత అని చెప్పక తప్పదు. కాబట్టి 15 తారీఖు నాడు కామారెడ్డికి తరలి వచ్చి ఈ యొక్క బీసీ గర్జనను సక్సెస్ చేయాలని కోరుతూ ముగిస్తున్నా.
15వ తారీఖు నాడు మరి kamareddy జిల్లా kamareddy పట్టణంలో కూడా ఆనాడు మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు ఎన్నికల వేళలో మరి కామారెడ్డికి వచ్చినటువంటి సందర్భంలో కూడా బీసీలకు పెద్దపీట అనేటువంటి నినాదాన్ని ప్రధానంగా మరి తీసుకొచ్చి ఆనాడు కామారెడ్డిలోనే ఈ ప్రస్తావన చేసినటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకొని మా రాష్ట్రంలో కూడా congressparty form అయిన తర్వాత గౌరవ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మరి బీసీలకు న్యాయం కావాలంటే 42% రిజర్వేషన్ తప్పకుండా ఇవ్వాల్సిందే అని చెప్పేసి మరి వాళ్ళు కొట్లాడుతూ మరి బీసీలకు 42% రిజర్వేషన్ని మరి పూర్తి స్థాయిలో ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని రకాల వీలు కల్పిస్తూ మరి గౌరవ మా బలహీన వర్గాల శాఖ మంత్రి మా పెద్దన్న పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో కూడా ఈ బిల్లు పాస్ అవడం అనేది చాలా గర్వకారణం. మరి వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి 15వ తారీఖు నాడు జరగబోయేటువంటి ఈ బీసీ సదస్సుకు ఏదైతే ఉందో kamareddy సదస్సుకు సంబంధించినటువంటి ఆ కార్యక్రమానికి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి బలహీన వర్గాల బిడ్డలు, బీసీలు, అన్ని వర్గాలు కూడా మాకు సపోర్ట్గా మరి ఆ kamareddy సభకు వచ్చి ఆ kamareddy సభను విజయవంతం చేయవలసిందిగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి బీసీ నాయకత్వాన్ని, బలహీన వర్గాల బిడ్డలను, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి SC, ST, BC, minority, OC అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వారి అందరి సహసహకారం మా బీసీలకు అవసరం ప్రధానంగా. మరి వీరంతా వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మరి గౌరవ ఎమ్మెల్యే గారి నాయకత్వంలో కూడా మరి ఈ ప్రాంతం నుంచి తరలి వచ్చి మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మీ అందరినీ పేరు పేరున విజ్ఞప్తి కోరుకుంటూ జై హింద్, జై congress.